ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానం నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను. ఈ యొక్క వాగ్దానాన్ని మన కుటుంబాలకును మన జీవితాలకును ఆస్వాదించుకొని అన్వయించుకొని ఈ వాగ్దానం ప్రకారం జీవించాలని ప్రేమతో మిమ్మల్ని కోరుచూ ఉంటున్నాను. మరి ఈ యొక్క మాటల్లో అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మరి మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క మాటలు, మరి మహా మహోద్రేకము కలిగి నిమిషం మాత్రం నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని అంటున్నాడు. మరి ఈ యొక్క మాటల్లో నిత్యమైనటువంటి కృప ప్రాముఖ్యమైనటువంటిది. వాత్సల్యము అనగా ప్రేమ, దయ, కరుణ, ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటిగా ఉంటున్నాయి. మహోద్రేకము కలిగి నిమిషం మాత్రమే నీకు విముఖుడనైతిని. మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలు దేవునిపైన తిరుగుబాటు చేసి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ మరి వ్యభిచారంతోనూ విగ్రహారాధనతోనూ అనేక రీతులుగా మరి వారు జీవిస్తూ ఉంటున్నారు. అటువంటి సందర్భంలో దేవుడు మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలపైన కోపము రగులుకొని మరి వారిని బబులోనికి సెరకి మరి ఆ బబులోను యొక్క సెరలో ఇశ్రాయేలీయులు కొనిపోబడినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆ సెరలో ఉన్నా కూడా దేవుడు వారి పట్ల మరి వాత్సల్యం చూపిస్తూ ఉంటున్నాడు, వారి పట్ల ప్రేమను చూపిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా మరి ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి ఇశ్రాయేలు యొక్క ప్రజల పట్ల దేవుడు ఆ ప్రేమ కలిగి ఉంటున్నాడు. అందుకే ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందని దేవుని యొక్క కృపలో వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీవు నేను జీవిస్తూ ఉంటున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటున్నా కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన అనాది సంకల్పం చొప్పున, ఆయన అనాది ప్రణాళిక చొప్పున ఆయన నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, ఆయన రూపంలో ఆయన స్వరూపంలో మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి, ఏర్పాటు చేసుకుని ఉంటున్నాడు కాబట్టి ఆయన మన పట్ల వాత్సల్యము చూపిస్తూ ఉంటున్నాడు, ప్రేమ చూపిస్తూ ఉంటున్నాడు, కరుణ చూపిస్తూ ఉంటున్నాడు, దయ చూపిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన దయామయుడు, ప్రేమామయుడు, కరుణామయుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన. మరి అందుకే అంటున్నాడు మహోద్రేకము కలిగి, అంటే దేవునికి అంత కోపము కలిగే రీతిగా ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేశారు. అయినా కూడా మరి ఆ యొక్క కోపము నిమిషం మాత్రమే, కానీ ఆయన నిత్యమైనటువంటి కృప, నిత్యమైనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమతో తన ప్రజలను ప్రేమిస్తూ ఉంటున్నాడు. అందుకే మరి దేవుడు యెషయా ప్రవక్తను తన ప్రజల నిమిత్తం ఇక్కడ వాడుకుంటూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఏడో వచనంలో మనం గమని, నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించి తిని, నిమిషం మాత్రమే నిన్ను విసర్జించి గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చేదను, గొప్ప ప్రేమతో తిరగా నిన్ను సమకూర్చేదనని ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతోనూ నాతోనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకవేళ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటున్నప్పటికీ, దేవుని పైన తిరుగుబాటు చేస్తూ ఉంటున్నప్పటికీ దేవుడు ఆయన వాత్సల్యముతో మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప వాత్సల్యం, ఎంత గొప్ప ప్రేమ మన ప మన పట్ల ఆయన కలిగి ఉంటున్నాడు. ఆయన ప్రేమను పొందుకొని, ఆయన వాత్స వాత్సల్యాన్ని పొందుకొని ఆయనకు మరి మాదిరికరంగా, ఆయనకు మహిమ తెచ్చేటువంటి బిడ్డలుగా నీవు నేను ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.